Welcome to NSR news. Congress నాయకులకు కాగ్ రిపోర్ట్ అర్ధం అవ్వట్లేదు అని అసెంబ్లీలో శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్కల దగ్గరికి వెళ్ళి అర్ధం అయ్యేలాగా వివరించిన హరీష్ రావు. అప్పుల విషయంలో రేవంత్ రెడ్డి చెప్పేది అబద్ధమని, నిజం ఒప్పుకున్నందుకు భట్టి విక్రమార్కకు కృతజ్ఞతలు. పోయిన బడ్జెట్లో కేవలం రైతులకే 23 వెయ్యి రూపాయలు కోట్ల కోతలు పెట్టి, రైతుల ఉసురు పోసుకుంది కాంగ్రెస్ పార్టీ. 20,000 కోట్లు రుణమాఫీ చేశామని మీరు చెప్పుకుంటున్నారు. సరే నిజమే అనుకుందాం. కానీ 12,000 కోట్లు రైతు బంధు మీరు పెండింగ్ పెట్టారు. అంటే మీరు ఇప్పటివరకు చేసిన రుణమాఫీ కేవలం 8,000 కోట్లు మాత్రమే - హరీష్ రావు.
ఒక్క విషయంలో నేను గౌరవనీయులు భట్టి విక్రమార్కకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా చెప్పాలనుకుంటున్నా. మరి అది పొరపాటున చెప్పిండ్రో గ్రహపాటున చెప్పిండ్రో కానీ ఈరోజు ఇప్పుడు తన స్పీచ్లో 7:44 మొత్తం 16 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇంట్రెస్ట్ అండ్ రీపేమెంట్స్ మొత్తం అప్పులు కట్టడానికి 88,564 కోట్ల రూపాయలు ఈ 16 నెలల్లో ఖర్చు పెట్టామని చెప్పారు ఎట్ 7:44 PM. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు 3:58 ఇదే అసెంబ్లీలో ఏం చెప్పిండంటే, మేము 1,53,359 కోట్లు అప్పులు మిత్తిల కింద చెల్లించామని ముఖ్యమంత్రి గారు చెప్పింది. అంటే 4 గంటల్లోనే ఎంత మారిపోయిందో చూడండి అధ్యక్ష. అయితే ఇక్కడ భట్టి గారు చెప్పింది నిజం, ఎందుకంటే వారు ఫైనాన్స్ మినిస్టర్గా చెప్పిండ్రు. ముఖ్యమంత్రి గారు కొంచెం ఏదైనా బురిడి కొట్టించి మేము 1,58,000 కోట్ల అప్పు తెచ్చినాం, ఇలా 1,53,000 అప్పులకే కట్టినామని కార్పొరేషన్లో లేని అప్పులు. ఇలా అప్పు అంటే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి ఏదైతే మనం కడతామో అది మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ అప్పు. అధ్యక్ష, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు బడ్జెట్లో పోయినసారి రైతులకు 15,000 కోట్ల రూపాయలు పెట్టారు రైతు భరోసా పేరిట. ఎంత ఖర్చు పెట్టారు అధ్యక్ష? కేవలం 4,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే దాదాపు 11,000 కోట్లు రైతు భరోసాలో గాటా. రుణమాఫీకి బడ్జెట్లో 31,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పారు, 20,000 ఇచ్చారు, మరొక 11,000 కోట్ల రూపాయలు రుణమాఫీలో గాటా. ఫసల్ బీమాకు 1,300 కోట్ల రూపాయలు పెట్టామని బడ్జెట్లో చెప్పారు, ఒక్క పైసా కూడా రిలీజ్ చేయలేదు. అంటే ఒక్క రైతులకే పోయిన బడ్జెట్లో పెట్టిన డబ్బుల్లో 23,000 కోట్ల రూపాయలు కోత పెట్టి రైతుల ఉసురు పోసుకున్నారు, రైతులకు అన్యాయం చేసిండ్రు. నంబర్ 1.
రుణమాఫీ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినరు, వీళ్ళు మాట్లాడినరు. మేము 20 వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామని చెప్పారు అధ్యక్ష. సరే అధ్యక్ష, ఒక నిమిషానికి నిజమే అనుకుందాం. కానీ జరిగింది ఏంది అధ్యక్ష? వానకాలం ఇయ్యాల్సిన రైతు బంధు 8,000 ఎగ్గొట్టిండ్రు. యాసంగిలో 8,000 ఇయ్యాల్సి ఉంటే ఇప్పటికి 3,500 ఇచ్చిండ్రు. ఇక్కడ ఒక 4,500 ఎగ్గొట్టిండ్రు. అంటే 8 4 12,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా డబ్బులు ఎగ్గొట్టిండ్రు. గదే 12,000 కోట్లు రుణమాఫీలో కలిపిండ్రు. అంటే 20,000లో 12,000 కోట్లు తీస్తే మీరిచ్చిన రుణమాఫీ కేవలం 8,000 కోట్లు మాత్రమే. 8,000 కోట్లు మాత్రమే. చెప్పింది 31,000, చేసింది 8,000 కోట్ల అధ్యక్ష.